Hi friends, welcome back to my channel. నేను ఈరోజు అయితే దమ్ ఫిష్ చేస్తున్నాను. అది ఎలా చేస్తున్నానో చూసి అయితే మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. దీన్ని చేసుకోవడం అయితే చాలా ఈజీ. చేపల పులుసు ఇష్టం లేని వాళ్ళు, ఇంకా డిఫరెంట్గా ట్రై చేసుకోవాలనుకున్న వాళ్ళైతే ఇలా ట్రై చేయండి. నేను ఇక్కడైతే 1 కేజీ బొమ్మలు అయితే తీసుకున్నాను. తీసుకొని మంచిగా వాష్ చేసి అన్ని మసాలాలు అయితే పట్టిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఒక ప్యాన్ అయితే తీసుకున్నాను. తీసుకొని ఇక్కడ రెడీ పెట్టుకున్న, అంటే ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారము, 1 టేబుల్ స్పూన్ ఉప్పు కలిపి ఒక అర్ధ గంట అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. దాన్ని మనం ఈ కడాయిలో అయితే ఆయిల్ పోసుకున్నాం కదా, అది మంచిగా వేడైన తర్వాత ఒక్కొక్క పీసు సపరేట్గా నేను ఇక్కడ ఉడికించుకుంటున్నాను. ఇక మీడియం ఫ్లేమ్లో అయితే దీన్ని అయితే మనము పీసెస్ని అయితే ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఒకవైపు కాలింది కదా, అయితే మళ్ళీ తిప్పేస్తున్నాను ఇంకోవైపు ఉడకాలనేసి. మనకి ఫిష్లో అయితే అడ్వాంటేజ్ అయితే ఉంది, అన్ని నాన్ వెజ్లోకి ఇదైతే ఫాస్ట్గా అంటే ఫాస్ట్గా ఉడుకుతుంది. ఇంకా టేస్ట్ ఇంకా హెల్త్ కూడా చాలా బాగుంటుంది ఫిష్తో అయితే. ఇలా ఫ్రై చేసుకొని కూడా మనం వేడి వేడి అన్నంలోకి తింటే కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా అయితే అన్ని పీసెస్ని అయితే తిప్పేసుకొని మనమైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి, మంచిగా ఉడకనించుకోవాలి. ఇక ఉడికిన తర్వాత అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్ తీసుకొని అందులో అయితే 6 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత మంచిగా సన్నగా తరుముకున్న ఒక ఉల్లిపాయనైతే వేసాను. ఇక ఉల్లిపాయ అయితే బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే మనమైతే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే మంచిగా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడైతే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇక ఇవైతే వేసుకొని మంచిగా అయితే స్పూన్ తోటి అయితే కలుపుకోవాలి. ఇక నెక్స్ట్ అయితే మనము టమాటా ప్యూరీ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2-3 టమాటాలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాను. వేసుకొని మంచిగా మెత్తగా అయితే చేసుకున్నాను. మీరు డైరెక్ట్గా టమాటాలు వేసుకున్నా ఏం కాదు. ఇక టమాటాను అయితే మంచిగా కలిపేసుకొని కొద్దిసేపు అయితే ఇక టమాటా పచ్చివాసన పోయేదాకా అయితే వేయించుకోవాలి దీన్ని అయితే. ఇక మళ్ళీ ఇక్కడ అయితే నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే ఉప్పు వేస్తున్నాను. ఆల్రెడీ మనం పీసెస్లో వేసాము, ఇక గ్రేవీలో కూడా సప్పగా ఉండకూడదు, అందుకనేసి గ్రేవీలో కూడా వేసేసుకోవాలి. ఇక 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసేసుకున్నాను. కారం అయితే మంచిగా ఉంటుంది, అంటే ఎక్కువ కారం ఉంటుంది, అందు గురించి అయితే 2 టేబుల్ స్పూన్లు అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని మంచిగా కలిపేసుకొని మంచిగా గ్రేవీ అయితే దగ్గర పడేదాకా అయితే ఉడికించుకోవాలి.
ఇక్కడ మనకు టమాటా గుజ్జు అనేది మంచిగా అయితే ఉడకాలి, పచ్చివాసన అనేది అసలే ఉండకూడదు. ఇక తర్వాత చూడండి మంచిగా ఉడికి నురుగైతే వస్తుంది కదా. ఇప్పుడైతే నేను 1 టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నాను. ఇక కొత్తిమీర ఇంట్లో కొంచెం ఉంటే అది కాస్త ఇందులో తెచ్చేసి వేసాను. ఇక తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని అయితే ఇప్పుడు ఈ గ్రేవీలో అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఫిష్ పీసెస్లో అయితే మనకైతే చక్కగా మంచిగా ఉడికాయి, మంచి కలర్లో కూడా వచ్చాయి. ఇక పీసెస్లన్నీ అయితే యాడ్ చేసుకొని ఒక 5-10 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. గ్రేవీని దాని మీద కొద్ది చెంచాతో అయితే వేసుకోవాలి. ఇక ఒక సైడ్ ఉడికిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుంటే సరిపోతుంది. మన దమ్ ఫిష్ రెడీ అయినట్టే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. Thank you.